Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో హెల్తీగా టేస్టీగా Gas Form అవ్వకుండా పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను కారం పప్పుల పొడి చూపిస్తానండి. ఈ పప్పుల పొడి అందరికి తెలిసినదే, కాకపోతే మేము ఎలా చేసుకుంటామో చూపిస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానం చేసుకుంటారు కదా. ఈ పొడి దోశలకు కానీ ఇది రైస్లకు కానీ చాలా బాగుంటుంది. చపాతీలు కూడా పరోటాలాగా చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. ఉప్మాకైనా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొంత పప్పులు అంటే కొంతమంది Gas Form అవుతుందనేసి భయపడతారు కదండి. అట్లా Gas Form కాకుండా ఆరోగ్యకరంగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. 2 గ్లాసులు పప్పులు తీసుకుంటున్నాను. మిరపకాయ ఇలా కొలుసుకోవాలి. మిరపకాయలు కాబట్టి సందు లేకుండా అన్నీ బాగా పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా కారం మీరు తినేదాన్ని వేసుకోవచ్చు అండి. మీరు కారం తినేదాన్ని బట్టి మీరు మిరపకాయలు వేసుకోవచ్చు. ఇది నా కొలత అన్నమాట. ఇలా ఒకటి తీసుకున్నాను. స్టవ్ వేసుకున్నాను, సిమ్లో పెట్టుకుందాం, మళ్ళీ మాడకూడదు. మిరపకాయలు ఘాటు రాకుండా కొద్దిగా ఆయిల్ అనమాట, 1 స్పూన్ ఆయిల్. ధనియాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, ఇంగువ 2 ఉడకలు తీసుకున్నాను అనమాట. మినపప్పు 1 స్పూను. ఇది కూడా టేస్ట్ బాగుంటుంది, మినపప్పు టేస్ట్ కూడా కమ్మగా వస్తుంది టేస్ట్. మిరపకాయలు 1 గ్లాసు, కొబ్బరి తురిమిన కొబ్బరి అనమాట అరకప్పు, జామున్ కప్పు ఉంటుందో అరకప్పు అనమాట. దాంతో ఇందులోనే వేయించుకోవాలి. ఇంగువ మనకు కడుపులో గ్యాస్ అంతా కొట్టేస్తుంది అనమాట, గ్యాస్ పట్టుకోదు. ఇప్పుడు చాలా మంది పప్పులు శనగబ్యాళ్ళు అవి తింటే మనకు గ్యాస్ పట్టుకుంటుంది, వద్దని దూరంగా ఉంటారు కదా. ఇంగువ తినడం వల్ల కడుపులో గ్యాస్ ఎక్కడున్నా కూడా బయట కొట్టేస్తుంది. జీలకర్ర, కరివేపాకు ఇవి కూడా జీర్ణం చేస్తున్నట్టు డైజెషన్ అవుతుంది బాగా. రక్తవృద్ధి కూడా జీలకర్రతో. కరివేపాకు కొంచెం వేస్తున్నాను, ఎండు కరివేపాకు.
ఇట్లా పుల్లకంతా ఎండు కరివేపాకు వేసుకోవాలన్నమాట. అప్పుడు తొందరగా వేగిపోతుంది. చాలాసేపు వేయించాల్సిన అవసరం ఉండదు. సిమ్లో బాగా దూరగా వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పొడి, కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ మంచిగా వస్తుంటుంది. తింటుంటే తినాలా అనిపిస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది పొడి. ఉప్మాలోకైనా దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో కూడా నెయ్యి వేసుకుని ఈ పప్పుల పొడి వేసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుంది. ఇట్లా సిమ్లో వేయించుకోవాలి. వేగినాయండి, స్టవ్ బంద్ చేస్తున్నాను. మినబ్యాలు జీలకర్ర అవన్నీ వేగినాయి, దింపేసుకుందాం కిందికి. స్టవ్ మీద ఉంటే ఆ వేడికి మళ్ళీ ఎర్రగా అయిపోతాయి అన్నమాట. చల్లారైనాక మిక్సీకి వేసుకుందాం. అన్నీ చల్లారినాయి, మిక్సీకి వేసుకుందాము. ఉప్పు 2 స్పూన్లు. ముందు మిక్సీకి వేసుకొని వస్తాను. 1 2 గ్లాసుల పప్పులు, ఒక ఉల్లిపాయ, ఒక గడ్డ, చిన్న గడ్డ తీసుకున్నాను. అట్లా పొట్టుతో వేస్తేనే టేస్ట్ ఉంటుంది. మిక్సీకి వేసుకొని వస్తాను ఇప్పుడు. చూడండి, గమగమ వాసన వస్తుంది, మంచి సువాసన ఉంది. టేస్ట్ ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉంది. సాల్ట్ మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి, మిరపకాయలు కానీ సాల్ట్ కానీ. ఒక బాక్స్ తీసుకున్నాను. పోసేటప్పుడు కింద పడినా పేపర్లో పడుతుంది అనేసి నేను పేపర్ పెట్టుకున్నా. అడుగు కింద పోయినా మనకి ఈజీగా ఉంటుంది కదా తీసుకోవడానికి. హెల్తీ pappula podi రెడీ అయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇంకా రేపటికి ఇంకా మంచి కలర్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.